Hi friends, మనం ఈ వీడియోలో రోజా గారు రెగ్యులర్గా వాడే హై నెక్ మోడల్ ప్యాటర్ను ఎలా కట్ చేసి ఎలా కుట్టాలి అన్నది నేర్చుకుందాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఫ్రంట్ కూడా మీకు షేప్ కూడా సేమ్ లుక్ అలాగే వస్తుంది. ఇది కూడా మన పాత కాలర్ నెక్ ప్యాటర్న్ ఉంది కదా, అదే ప్యాటర్న్తో ఎలా కట్ చేశాను అన్నది చూడండి. కట్ చేసి స్టిచ్చింగ్ చేశాను. అలాగే మన దగ్గర బ్లౌజ్ ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉంటాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంక లేట్ చేయకండి, వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా, ఒకే కటింగ్ తోటి ఎన్ని రకాల మోడల్ కుట్టుకోవచ్చు అన్నది ఒక ప్యాటర్న్ కట్ చేసుకుంటే. అలాగే ఇది మూడవ మోడలు. ఈ మోడల్లో కాలర్ నెక్ కాదు, హై నెక్. అంటే కాలర్ నెక్ ప్యాటర్న్ తోటి హై నెక్ కూడా ఎలా కుట్టుకోవచ్చు అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. అది కూడా రోజా గారు రెగ్యులర్గా వేసుకుంటే రోజా గారి నెక్ అని ఇప్పుడు కొన్నాళ్ళు ట్రెండ్ అయింది కదా, అదే మోడల్లో చూపిస్తాను నేను ఇది ఎలా కట్ చేసుకోవాలన్నది. రో అంటే నేను ఈ గుంట కట్ చేయలేదు. గుంట కట్ చేయకంటే హై నెక్ కదా, హై నెక్కి రోజా గారి షేపు ఎలా తీయాలి, ఆ నెక్ ఎలా షేప్ తీయాలన్నది నేను చూపిస్తాను. చూడండి, హ్యాండ్ కట్ చేసుకున్నాను. మీరు ఇవన్నీ ఆల్రెడీ ఈ ప్యాటర్న్ కటింగ్ చూసే ఉంటారు. కొత్త వాళ్ళు అయితే కనుక డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఈ కటింగ్ చూద్దాం అనుకుంటే కనుక. చూడండి, సైడ్ పీసులు తీసాను, ఫ్రంట్ అయ్యి, అలాగే ఫ్రంట్ ప్రిన్సెస్ కట్టు, అలాగే రోజా గారి హై నెక్. చూడండి, ఇది కొలత ఎంత వేసి ఎంత తీసాను అన్నది మీకు కొలత వేసి కట్ చేసి చూపిస్తాను. ఓన్లీ నేను డ్రాయింగ్ వేసుకున్నాను. లోపలికి కావాలితే లోపలికి, బ్రాడ్ ఎక్కువ కావాలనుకుంటే బ్రాడ్, తక్కువ కావాలితే తక్కువ, ఎలా కావాలితే అలాగా మనం కట్ చేసుకుందాం. నేను కొలత వేసి చూపిస్తాను చూడండి. నెక్స్ట్ అలాగే బ్యాక్ బ్యాక్ కూడా కట్ చేసాను చూడండి, సేమ్ అదే ప్యాటర్న్ తోటి మనం బ్యాక్ గుంట వచ్చి వన్ ఇంచు, ఇదేమో మూడు పావు ఇంచులు పెట్టాను, మూడు పావు. ఇప్పుడు మీకు ఇది ఎలా స్టిచ్చింగ్ చేయాలన్నది చూద్దాం. ఫస్ట్ ఫ్రంట్ తీసుకుంటున్నాను. అది ఆల్రెడీ డ్రాయింగ్ వేసాను కదా, మీకు ఎంత పెట్టాను అన్నది కొంచెం వివరిస్తాను చూడండి. పైన బ్రాడ్ వచ్చి ఎదరికొచ్చి ఒక పావు ఇంచు ఉంటుంది కదా, నేను బ్యాక్ మూడు పావు ఇంచులు పెట్టాను అన్నాను కదా, ఫ్రంట్కి వచ్చేటప్పటికి మూడున్నర, అంటే ఇక్కడ ఊక్ ఊక్స్ పట్టికి తాళ్ళు పట్టికి ఖర్చు పట్టాలి కదా, మూడున్నర పెట్టుకోవాలి. చూడండి, మనం ఖర్చు ఇక్కడ పడతాం, అక్కడ పెట్టుకోవాలి. ఎందుకంటే ఇలా టర్నింగ్ తిరుగుతుంది కదా, అది పెరిగిపోతుంది. అలా కాకుండా మనం ఎక్కడైతే హాఫ్ ఇంచు ఖర్చు పడతామో అక్కడ ఎంత వచ్చిందని చూసుకోవాలి. మూడున్నర పెట్టాను. అలాగే నెక్ డీప్ వచ్చి పావుతక్కువ ఏడు ఇంచులు, అంటే ఇక్కడ పావు ఇంచు ఖర్చు పడతాం కదా, ఖర్చులతోటి ఏడు ఇంచులు అంటే హాఫ్ ఇంచు మనం ఖర్చు తీసేస్తే ఆరున్నర వస్తుంది, ఆరున్నర వచ్చింది. అలాగే ఇక్కడ బ్రాడ్కి వచ్చి నాలుగు ఇంచులు పెట్టాను. కరెక్ట్గా ఈ నాలుగు ఇంచులు కాంచి ఇలా కరువు తిప్పాను. మీకు అంత వద్దనుకుంటే కొంచెం ఒక పావు తగ్గు పావు ఇంచు తగ్గించుకొని ఇలా కరువు తిప్పుకోవచ్చు. అందుకని రెండు డ్రాయింగ్లు వేసి చూపిస్తున్నాను. అలాగే ఇక్కడ కూడా ఇలా కరువు తిప్పాలి. ఇదే రోజా గారు ఎక్కువగా వాడే బ్లౌజు. దీనికి మనం ఇప్పుడు పైపింగ్ వేసుకొని సింపుల్గా పైపింగ్ వేసి స్టిచ్చింగ్ చేసేద్దాం నీట్గా. ఓకే, ఇప్పుడు దీన్ని కట్ చేసేస్తాం చూడండి.
మీకు ఇది ఇప్పుడు చిన్న డార్క్ కలర్ క్లాత్ వేసి చూపిస్తాను చూడండి. మనం అంటే ఈ వైట్లో వైట్ కలిసిపోయి మీకు సరిగ్గా కనపడదు వీడియోలో. చూడండి, మొత్తం ఇదే షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. మీకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత బొమ్మకు వేసి చూపిస్తాను ఎలా కూర్చుంది అన్నది. ఇది ఈ సైడ్ పీస్లు అతికేసుకుంటాను. ఫస్ట్ ఫస్ట్ పైనుంచి రండి. చూడండి, ఇక్కడ గుంట ఉంటుంది కదా, ఈ గుంట మ్యాచింగ్ అవ్వాలిగా చూసుకోండి. మళ్ళీ ఏంటి ఇట్లా రివర్స్ పెట్టే ఛాన్స్ ఉంటుంది. ఈ పైనుంచి అతుక్కోండి. నెక్స్ట్ కింద నుంచి ఐరన్ బాక్స్ లేని వాళ్ళు ఏం చేస్తారంటే దీనికి పై కుట్టు వేసుకోవాలనుకుంటే కనుక ఇలా జస్ట్ కాట్లు పెట్టుకొని ఇక్కడ వరకు పై కుట్టు వేసుకోండి. పై కుట్టు ఎలా అంటే ఫ్రంట్ వైపుకి, అంటే ఇలా సైడ్ వైపు కాకుండా ఫ్రంట్కి వేసుకోండి. పై కుట్టు వచ్చి పక్కకు పెట్టుకొని అలా పై కుట్టు వేసుకోండి. అలాగే ఇక్కడ డాట్ కూడా పట్టుకోండి. చూడండి షేప్ ఎంత నీట్గా కూర్చుందో. అదంతా ఫ్లాట్గా ఉంటుంది. మనకి ఎక్కడైతే కఫ్ ఉంటుందో అక్కడే నీట్గా కూర్చుంటుంది. సేమ్ రెండు కూడా అంతే. చూడండి, రెండు ఫ్రంట్లు కూడా ఎంత పర్ఫెక్ట్గా కూర్చున్నాయో సేమ్ ఎలా వస్తుంది. ఓకే, ఇప్పుడు మనం షోల్డర్ అతికేసి నెక్స్ట్ షోల్డర్ అతికేయండి.
షోల్డర్కి రెండు కుట్లు వేసుకోండి. నేను ఇది డమ్మీ పీసే కదా అని కుట్టేస్తున్నాను. ఖర్చు ఇలా వెనక్కి ఖర్చు పెట్టుకొని కీరుకోండి. ఇప్పుడు దీనికి పైపింగ్ సేమ్ కలరే వేసేస్తున్నాను నేను, ఎందుకంటే ఇది మనకు అంత ఇంపార్టెంట్ ఏం కాదు కాబట్టి సేమ్ కలర్ వేసేస్తున్నాను. లేదంటే క్యాన్వాస్ కూడా తిప్పి తిప్పుకోవచ్చు, కానీ దీనికి పైపింగ్ వేసుకుంటే సింపుల్గా అయిపోతుంది. చూడండి నెక్ ఇలా వస్తుంది. మీకు ఇప్పుడు కాదు బొమ్మకు వేసి చూపిస్తాను, మీకు ఎలాగైనా కనపడదు. ఫస్ట్ పైపింగ్ వేసేద్దాం. దీనికి పైపింగ్ ఎలా తయారు చేస్తాం, ఇంట్లో పైపింగ్ తాడు ఎంత కావాలో చూసుకోండి. ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని మనకు కావాల్సిన తీసుకొని తయారు చేసుకోండి, సరిపోతుంది. దీనికి ముక్క కట్ట ఏం కట్టట్లేదు పైపింగు. రెగ్యులర్గా ఎక్కువ శాతం ఎలా వేస్తారో అలా వేసేస్తున్నాను, మన స్టైల్లో కాకుండా. ఎందుకంటే ఇది ఎలాగే కాటన్ క్లాతే, దాని గురించి ఇంక ముక్క ఏం కట్టట్లేదు. చూడండి, ఇది మనం జస్ట్ ఒక పావు ఇంచు అలా మడుచుకొని నేను డబల్ పాదంతో మీకు పైపింగ్ వేస్తున్నాను. ఒకవేళ ఇది ఎలా సెట్ చేసుకోవాలో తెలియకపోతే కనుక కింద దీని వీడియో కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. డబల్ పాదంతో పైపింగ్ థ్రెడ్ పైపింగ్ ఎలా వేయాలన్నది ఈ పాదాన్ని సెట్ చేసుకుందరు కానీ ఆ వీడియో కూడా కింద పెడతాను, చూడండి. చూడండి పైపింగ్ సన్నంగా వచ్చింది. ఇందులో మీకు కనపడదు, వైట్ కదా మొత్తం అంతేనే. జస్ట్ పావించు ఖర్చు పెట్టుకోండి సరిపోతుంది. అడుగును పావించి ఉండాలి, కరెక్ట్గా పావించే మెయింటెనెన్స్ చేయాలి. ఎక్కువైతే మీకు నీట్గా రాదు. ఏది కూడా సాగదీయకుండా ఏది కూడా సాగదీయకుండా వేసుకోండి సరిపోతుంది.
చూడవచ్చు అంత లెక్క కూడా ఎలా సమానంగా వచ్చిందో, బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ మొత్తం అంతా ఒకే విధంగా పట్టు పట్టుకున్నాను. ఇప్పుడు దీనికి కాట్లు పెట్టుకున్నాను. ఇలా తిరిగేసి రౌండ్ల దగ్గర జస్ట్ మనం ఖర్చు ఎంత పడతామో అంత పావించు మడుచుకొని వేసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న ఖర్చు తగ్గుట్టేసుకుందాం. ఇప్పుడు నీట్గా ఒకసారి ఇలా పైనుంచి ఇలా కీరుకోవాలి. పైపింగ్ ఇది వేసినప్పుడు నీట్గా వచ్చేస్తుంది, ఎందుకంటే లేకపోతే ఈ సర్కిల్ సరిగ్గా తిరగదు. ఒకటి ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్తో చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది, లేదంటే ఒకసారి ఇలా కీరుకొని అప్పుడు పై కుట్టేసుకోవాలి, లేదంటే ఎమ్మింగ్ వేసుకోవచ్చు. ఇప్పుడు పై కుట్టేస్తాం.
చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, సర్కిల్ ఎలా తిరిగిందో నీట్గా. ఇప్పుడు ఇప్పుడు మీకు వైట్ మీద ఏం కనపడదు, మీకు బొమ్మకి వేసిన తర్వాత అయితే మీకు నీట్గా కనపడుద్ది. ఓకే, ఇంకా కింద ఇంకా ఊక్స్ పట్టి కట్టేసి మీకు కింద ముక్కలు తిప్పేసి హ్యాండ్స్ వేసేస్తాను.
చూడండి, బొమ్మకు వేసాను, ఎంత పర్ఫెక్ట్గా కూర్చుందో.
ఇంకా మీకు బొమ్మకు వేసిన తర్వాత చూపిస్తాను. అక్కడికి ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువైపోయింది.
ఫ్రంట్ నెక్ కానీ బ్యాక్ కానీ హ్యాండ్స్ కానీ హ్యాండ్స్ కూడా చక్కగా నీట్గా కూర్చున్నాయి.
నెక్స్ట్ మీకు డమ్మీకి వేసి చూపిస్తాను చూడండి.
ఇదే విధంగా ఉంటుంది. ఫుల్ వీడియో వాచ్ చేయండి. అలాగే మన వీడియో నచ్చినైతే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మరొక మోడల్ తోటి.